చాలా కాలం క్రితం వెంపల్లి అనే గ్రామంలో జావీద్ అనే చెన్నూరు బిర్యానీ అమ్మేవాడు ఉండేవాడు. అక్కడ ఎప్పుడూ జనాల రద్దీ ఉండేది. అతని బిర్యానీ మొత్తం గ్రామంలో ఫేమస్ అయింది. ఆ గ్రామంలో అతని బిర్యానీ వెళ్ళని ఇల్లు ఒక్కటీ లేదు. దూర దూరాల్నుంచి కూడా జనాలు వచ్చి అతని బండి దగ్గర బిర్యానీ తినేవాడువాడు. ఒకరోజు
ఈరోజు వాతావరణం చాలా బాగుంది లీలా. నేను ఈరోజు మార్కెట్కు వెళ్ళి ఏదైనా తినడానికి తీసుకురావాలని అనుకుంటున్నాను. కానీ ఏమి తొమ్మిది తీసుకురావాలో అర్థం కావడం లేదు. నీకేదైనా తినేదైనా తినాలనిపిస్తే చెప్పు, నేను తీసుకొస్తాను. ఎందుకంటే నేను ఆలోచిస్తూ కూర్చుంటే ఉదయం అయిపోతుంది. కాబట్టి నువ్వే ముందుగా చెప్పేయి, లేకపోతే నా మూడ్ కూడా మారిపోవచ్చు.
అందులో చెప్పాల్సిందేముంది? నువ్వు మార్కెట్కి వెళ్ళినప్పుడు నేనెప్పుడు ఏమడుగేనడుగుతానో నీకు తెలీదా? ప్రతిరోజు చెప్పాలా? నాకు కావాల్సింది ఆ చెన్నూరు బిర్యానీ వాడి దగ్గర నుంచే.
చెన్నూరు బిర్యానీ, ఆహా, పేరు వినగానే నోరూరుతోంది. సరే, ఆలస్యం చేయకంటున్నావు కదా, వెంటనే తీసుకొస్తాను. లీలా, నీ కడుపు ఎప్పుడైనా నిండుతుందా? ఎప్పుడూ ఒకటే చెన్నూరు బిర్యానీ. నాకు కూడా ఇష్టం, కానీ ప్రతిరోజూ కాదు. నువ్వైతే చిన్నపిల్లలా పట్టుబడతావు. సరే, తీసుకొస్తాను.
సూర్య వెంటనే బిర్యానీ తీసుకురావడానికి బయలుదేరాడు. మధ్యలో అతనికి జావీద్ కనిపించాడు. జావీద్ చాలా బాధగా కనిపించాడు. సూర్య అడిగితే,
అరే జావీద్ భాయ్, ఏమైంది? ఈరోజు బండి పెట్టలేదే, ఇలా తిరుగుతున్నావేంటి? ముందు ఎప్పుడూ ఇలా కనిపించలేదు. ఇంట్లో అన్నీ బాగానే ఉన్నాయా? నీ ముఖం చూస్తే ఏదో కష్టంలో ఉన్నట్టుంది.
సూర్యభాయ్, చాలా పెద్ద సమస్య వచ్చింది. నా నాన్న చికిత్స కోసం లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాను. కానీ నాన్న బ్రతకాలేదు. ఇప్పుడు నా మీద పెద్ద అప్పు ఉంది. ఇలాంటి పరిస్థితిలో బండి ఎలా పెట్టాలి? నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. చెప్పు, చికెన్ లేకుండా బిర్యానీ ఎలా చేస్తాను? అందుకే డబ్బు వచ్చే వరకు బిర్యానీ ఆపేశాను.
అంత చెప్పి జావీదింటికి వెళ్ళిపోయారు. సూర్య మార్కెట్ వైపు వెళ్ళిపోయాడు. జావీదింట్లో ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నాడు. అప్పుడు గ్రామ కానిస్టేబుల్ అక్కడికొచ్చాడు.
జావీద్ భాయ్, బండి ఎందుకు పెట్టలేదు? నాన్న వెళ్ళి వారాలయ్యాయి. ఇక నువ్వు మళ్ళీ పని మొదలు పెట్టాలి. ఇలా కూర్చుంటే ఎలా?
కానిస్టేబుల్ గారు, మీకు అన్నీ తెలుసు. నేను చాలా అప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఎలా తీర్చాలో అర్థం కావడం లేదు. నా దగ్గర డబ్బు లేదు. ఎలా బండి పెట్టాలి?
అరే, అంత చిన్న విషయం నువ్వు చెప్పాల్సింది. ఇలా కూర్చుంటే డబ్బు రాదు. నా మాట వింటే రోజూ నీకు డబ్బు వస్తుంది. నువ్వు ఒప్పుకుంటావా?
మీరు చెప్పినది కాబట్టి ఒప్పుకోవాలి. చెప్పండి, ఏమీ చెయ్యాలి?
నువ్వు రేపటి నుంచి బండి పెట్టు. ఖర్చు మొత్తం నేను పెడతాను. నీకు రోజూ కూలీ ఇస్తాను. కానీ లాభం మొత్తం నాదాదే.
సరే కానిస్టేబుల్ గారు, మీరు చెప్పినట్టు చేస్తాను.
ఇవి కొంత డబ్బు, మసాలాలు కొనుక్కో. మాంసం నేనిస్తాను, ప్రతిరోజూ ఇస్తాను. నువ్వు కేవలం బిర్యానీ వండాలి. ఎవరికీ ఏమీ చెప్పొద్దు. ముఖ్యంగా ఎస్ఐ సార్కి తెలియకూడదు.
అంత చెప్పి కానిస్టేబుల్ వెళ్ళిపోయాడు. మరుసటి రోజు జావీద్ మసాలాలు కొనుక్కొని ఇంటికొచ్చాడు. అప్పటికే ఇంట్లో మాంసం ఉంది. అది ఎక్కడ్నుంచి వచ్చిందో తెలియదు. అయినా జావీద్ ఏమీ అడక్కుండా బిర్యానీ వండాడు. అతనతను గ్రామ చౌపాల్లో తన బండి పెట్టాడు. కొద్దిసేపటికి
వింటున్నావా? జావీద్ బండి వాసన వస్తోంది. వెంటనే వెళ్ళి బిర్యానీ తీసుకురా.
వాసన వస్తుంది కానీ అతని దగ్గర డబ్బు లేదని చెప్పాడు కదా.
అవునంటే ఎక్కడో సంపాదించుకున్నాడేమో. ఎక్కువగా ఆలోచించకు, వెళ్ళి తీసుకురా.
సూర్య బండి దగ్గరకు వెళ్ళాడు.
జావీద్ భాయ్, నిన్ననే బండి పెట్టలేనని అన్నావు. ఈరోజు ఎలా పెట్టావు? నాతో అబద్ధం చెప్పావా?
నిజంగా డబ్బు లేదు. కానీ నేను చెప్పలేని విషయం ఉంది. ఇది నా బండి కానీ లాభం నాదాని కాదు, ఎవరో ఒకరి దాని. పేరు చెప్పలేను.
సరే చెప్పకు. నా భార్య కోసం బిర్యానీ ప్యాక్ చేయి.
సూర్యబాయ్, నా ఐదు కోళ్లు పోయాయి. ఎవరో దొంగిలించారు.
మన గ్రామంలో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఏదో జంతువు తీసుకెళ్ళుంటుంది.
సూర్యబాయ్, మీ మాట సరే. కానీ నా అమ్మని ఒప్పించడం చాలా కష్టం. ఆమె చెప్తుంది, జంతువు తీసుకెళ్ళి ఉంటే ఎక్కడైనా రెక్కలు పడాలి కదా అని. నేనెలా చెప్పాలి ఆమెకి?
సరే సందీప్ భాయ్, చిన్న చిన్న విషయాలు జరుగుతుంటాయి. నువ్వు బిర్యానీ తిను, నాకు ఆలస్యమవుతుంది. ఇంటికి వెళ్ళకపోతే నీ వదిని ఏం చేస్తుందో నీకే తెలుసు.
ఎస్ఐ సార్, నేను నాశనం అయిపోయాను. నా కోళ్లన్నీ ఎవరో దొంగిలించారు. నాకు న్యాయం చేయండి.
అమ్మా, ఇలాంటిది మన గ్రామంలో ఎప్పుడూ జరగలేదు. అయినా నేను ఈ విషయం చూస్తాను.
ఏమిట్రా ముసలి, నీ వయసయ్యింది, ఇంకా కోళ్ల కోసం ఇంత డ్రామా? వెళ్ళి భజన చేసుకో. మళ్ళీ ఇక్కడికి రాకూడదు. లేని పక్షంలో మిగిలిన కోళ్లు కూడా పోతాయి.
నీ ఎస్ఐ సార్ చూడు, ఎంత మంచిగా మాట్లాడతాడు. నీకు సంస్కారం లేదు. ఇది కోళ్ల విషయం కాదు, న్యాయం విషయం.
ఇది ఎస్ఐ సార్కి చెప్పితే నీ కొడుకు సందీప్ బతకడు. అర్థం చేసుకుని వెళ్ళిపో.
మధ్యలో సూర్య సందీప్ అమ్మను కలిశాడు.
అమ్మా, కోళ్ళు దొరికాయా?
లేదు బాబూ, కాని కానిస్టేబుల్ నన్ను బెదిరించాడు. ఇది ఎవరో తన పని అనిపిస్తోంది.
అంటే ఇదంతా అతని పనై ఉండొచ్చు.
ఆ రోజు సాయంత్రం
జావీద్, ఎంత లాభం వచ్చింది? నీ కూలీ తీసుకో, మిగతాది నాకివ్వు.
ఇదిగో తీసుకోండి.
రేపు మళ్ళీ మాంసం వస్తుంది. నువ్వు వండడం మాత్రమే చెయ్యాలి. ఎలాంటి ప్రశ్నలు అడగకూడదు.
సూర్యబేటా, నా మేక రాత్రికి రాత్రే పోయింది.
ఏమిటి జాకీర్, కోళ్లు పోయాయి, ఇప్పుడు మేక కూడా?
సూర్య, సందీప్, జాకీర్ ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్లారు.
ఎస్ఐ సార్, గ్రామంలో వరుసగా దొంగతనాలు జరుగుతున్నాయి. కోళ్ళు, మేకలు పోతున్నాయి.
ఏమంటున్నావు? ఇది చాలా పెద్ద విషయం. రెండు మూడు రోజుల్లో దొంగను పట్టుకుంటాను.
పోలీస్ స్టేషన్ నుంచి బయటకొచ్చిన సూర్య, సందీప్, జాకీర్ ముగ్గురూ ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచనలో పడ్డారు. తర్వాత నెమ్మదిగా మాట్లాడ్డం ప్రారంభించారు.
వినండి, జావీద్ బండి పెట్టిన రోజు నుంచి ఈ దొంగతనాలు మొదలయ్యాయి. అతని దగ్గర డబ్బు లేదు, కానీ మాంసం మాత్రం రోజూ వస్తుంది. ఎక్కడి నుంచి?
ముగ్గురూ ఒకర్ని ఒకరు చూసుకున్నారు. అంటే ఈ మాంసం మన గ్రామం జంతువుల్దేనా? సూర్య జావీద్ను గట్టిగా అడిగాడు.
నిజం చెప్పు జావీద్.
నేను ఏమీ తెలీదు సూర్యభాయ్. మాంసం కానిస్టేబుల్ ఇస్తాడు. నేను అడగలేను. అడిగితే నా ప్రాణం పోతుంది.
అలా చెప్పి జావీద్ నిశ్శబ్దంగా తన ఇంటివైపు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ రాత్రి సూర్య, సందీప్, జాకీర్ ముగ్గురు కలిసి ఒక ప్లాన్ వేశారు. వాళ్లు బయటికి వెళ్లి రెండు కోళ్లు కొనుకుని గ్రామం బయట ఒకచోట కట్టేశారు. అందరూ దాక్కొని చూస్తూ ఉండిపోయారు. కొంతసేపటి తర్వాత చీకట్లో ఒక వ్యక్తి నెమ్మదిగా వచ్చాడు. అతను కోళ్లను తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు సూర్య, సందీప్, జాకీర్ వెంటనే దూకి అతన్ని పట్టుకున్నారు. లైట్ వేసి చూసేసరికి అతడే కానిస్టేబుల్. వాళ్లు వెంటనే అతన్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి ఎస్ఐ సర్కి అప్పగించారు. ఎస్ఐ సర్, ఇది నువ్వే చేస్తున్నావా? గ్రామంలో దొంగతనాలు చేసి ప్రజలను భయపెడుతున్నావా? కానిస్టేబుల్ తలవంచి అన్నీ ఒప్పుకున్నాడు. గ్రామంలో కోళ్లు, మేకలు దొంగిలించి అదే మాంసం జావీద్కిచ్చి డబ్బు సంపాదిస్తున్నట్టు బయటపడింది. జావీద్ నిర్దోషి అని నిరూపితమైంది. అతను మళ్లీ తన స్వంతంగా చెన్నూర్ బిర్యానీ అమ్మడం ప్రారంభించాడు. సూర్య, సందీప్, జాకీర్ తెలివితో గ్రామాన్ని కాపాడారు. గ్రామం మళ్లీ సంతోషంగా మారింది.